ట్రంప్ కార్డు వెయిటింగ్ లిస్టు ప్రారంభం. అమెరికా పౌరసత్వం పొందాలనుకునే సంపన్నుల కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సరికొత్త పథకాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా 5 మిలియన్ డాలర్లు చెల్లించి ట్రంప్ కార్డును స్వంతం చేసుకోవచ్చు. ట్రంప్ కార్డు విషయాన్ని తెలియజేస్తూ ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఈ కార్డు ద్వారా ప్రపంచంలోని గొప్ప మార్కెట్ కలిగిన తమ దేశంలోకి ప్రవేశించవచ్చని ఆయన అందులో రాసుకొచ్చారు. ఈ సందర్భంగా వెయిటింగ్ లిస్టుకు సంబంధించిన లింకును కూడా ఆయన పోస్ట్లో యాడ్ చేశారు. దీంతో పౌరసత్వం కావాలనుకునే వారు వారి పేరు, పుట్టిన దేశము, ఉద్యోగమా, వ్యాపారమా వంటి వివరాలు నమోదు చేయాల్సి ఉంటుందని ట్రంప్ వెల్లడించారు. ఇది ఇలా ఉండగా ఏప్రిల్లో ట్రంప్ తొలిసారి గోల్డ్ కార్డు ప్రకటించిన సంగతి తెలిసిందే. 5 మిలియన్ డాలర్లు చెల్లించగలిగితే నేరుగా పౌరసత్వాన్ని అందజేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా సంపన్నులను ఆకర్షించేందుకే దీన్ని ప్రవేశపెట్టారు. వారు అమెరికాకు వచ్చి భారీగా డబ్బు ఖర్చు పెడితే స్థానికంగా ఉద్యోగాలు కూడా పెరుగుతాయని ట్రంప్ పేర్కొన్నారు. ఇటీవల ఈ కార్డు ఫస్ట్ లుక్ను ట్రంప్ విడుదల చేశారు. గోల్డ్ గోల్డ్ కలర్లో ఉన్న ఈ కార్డు మీద ట్రంప్ ఫోటో ఉంది. దీనిపైన ప్రపంచంలోని సంపన్నులు దీని మీద ఆసక్తి చూపిస్తున్నారనేసి పలు మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఏదేమైనా ఆ అమెరికా ఆర్థిక వ్యవస్థకు పూర్తిగా ఊతమిచ్చేలాగా ఈ 5 మిలియన్ డాలర్స్ నేరుగా చెల్లించగలిగితే పౌరసత్వం లభిస్తుందనేసి ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఇది అమెరికాకు ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుందనేసి తెలుస్తుంది.